మా వీరు హోంవర్క్ చాలా సీరియస్గా చేసుకుంటున్నాను, నాకు డిస్టర్బ్ చేయొద్దు అన్నట్టు. సర్లే నేను కూడా డిస్టర్బ్ చేయకుండా నా వర్క్ నేనైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. రెండు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తాను అనమాట, దాన్ని హెమ్మింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే పాప రావడానికి నైన్ అవుతుంది అనమాట. అక్కడ స్కూల్కి వెళ్ళి అటు నుంచి తను ట్యూషన్ వెళ్తుంది అనమాట. అందుకని కొంచెం లేట్గా చేస్తాను, పాప వచ్చి ముందు చేస్తాను అనమాట. టైం వచ్చేసి యాక్చువల్గా ఎయిట్ అవుతుంది. ఇంకా రైస్ అయితే పెట్టేశాను, ఎగ్ రైస్ వేయమన్నారనమాట, మండే కదా అందుకనేసి ఈ నైట్ అయితే ఎగ్ రైస్ వేద్దాం అనుకున్నాను. అంతకుముందే కొంచెం బయటకు వెళ్ళామన్నమాట. అప్పుడు మా వాడు గుర్తు చేశాడు ఎగ్స్ లేవని. నేను ఏంటంటే ఉన్నాయనే ఆలోచనలో పోయాను. డోర్ చూస్తే ఒకటే ఉందన్నమాట, ఫ్రిడ్జ్ డోర్ తీస్తే. అందుకనేసి మళ్ళీ వానితో మూడు ఎగ్స్ తెప్పించేసి ఇంకా ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది మొత్తం ప్రాసెస్ ఏం చూపించలేదు, మీకు కూడా తెలుసు కాబట్టి సింపుల్గానే ప్రాసెస్ చేశాను. మా వాడి మధ్యన అయితే అసలు ఉప్పు లేదు ఉప్పు లేదని పెద్ద గోల చేస్తున్నాడు అనమాట, పెద్ద మనిషిలాగా. ఇంకా ఉప్పు వేసుకొని తింటున్నాడు. ఆ తర్వాత మేము కూడా తిన్న తర్వాత మిగిలిన తీసి యాస్టీస్గా వారి పక్కన పెట్టేసి ఇంకా నేనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇదండి వీడియో.